కావాలని కోరికి వాడికి భోగాలు ఉండవు భోగం ఉన్న చోట మోక్షం ఉండదు మోక్షం ఉన్న చోట భోగం ఉండదు కానీ రెండూ కావాలనిపించింది ఒక ఆయనకి ఎలా అన్ని కోరికలు తీరాలి సుఖంగా ఉండాలి ఇంద్ర భవనాలు లాంటి భవనాల్లో ఉండాలి మేము అనుకున్నటువంటి వస్తువులు పొందాలి భూలోకంలో సమస్త ఐశ్వర్యములు అనుభవించాక మాత్రమే మోక్షం కావాలి అని అనిపించింది అలా అనిపించిన వాడు చేద్దాండి అందరూ ఎత్తేసారు బ్రహ్మాండంగా నేను ఎత్తేస్తున్నాను అనుకోని ఎందుకు వచ్చింది మీతో పాటు గొడవలేదు కాబట్టి ఈ లోకములో సుఖాలు అనుభవించాక ముక్తి పొందాలనుకుంటాడు కానీ ఈ లోకంలో నానయాత్ర పడిపోయి తిండి లేక మాడిపోయి వేళకి కాఫీ రాక టీ రాక గది లేక ఉక్కపోస్తూ ఉంటే ఏముండగలుగుతాం రెండూ కావాలి ఈ రెండు అసంభవం రావడం కానీ వస్తాయి ఎప్పుడు శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చమో కరస్తవా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఉపాసించిన వాడికి ముందు భోగము తర్వాత మోక్షము కరస్థ చేతులు ఉంటాయి అరిచేతులు ఉంటాయి అరిచేతులు స్వర్గం వంటిదే అంటే నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ చేతులకు డబ్బు వస్తుంది నువ్వు అనుకున్న వస్తువులు వస్తాయి నువ్వు వద్దనుకుని మోక్షానికి వెళ్ళాలంటే వెళ్ళిపోగలుగుతావు ఇది అమ్మ ఉపాసనలో ఉన్న గొప్పతనం అందువల్లే నిరంతరాయంగా మన పీఠంలో అమ్మవారిని ముగ్గురు అమ్మవారిని ప్రతిష్ఠించి ఎందుకు పూజిస్తున్నాం ఏ యాత్రకి వెళ్ళినా ఎందుకు నోటెద్ది ప్రదక్షిణలు చేస్తున్నాం అంటే మీరు మేము అందరూ కూడా భోగ మోక్షములతో జీవితం అంతా సుఖంగా గడపడం కోసమే అందువల్ల అమ్మ అమ్మే అమ్మ రూపంలో ఉన్నప్పుడు అనుగ్రహించినంత తొందరగా అయ్యవారి రూపంలో అనుగ్రహించడానికి అయ్యవారు స్ట్రిక్ట్ వళ్ళి అమ్మవారు మాత్రం సులభంగా అనుగ్రహిస్తుంది ఓ సంతి పిల్లవాడు ఒళ్ళంతా మలం పూసుకున్నట్ట మలమూత్రాల మధ్యలో ఇష్టం వదిలి తిరిగేశాడు వెళ్ళేశాడు పోసాడు అదంతా అంటించుకున్నాడు ఆ సమయంలో అక్కడికి వచ్చాట తండ్రి ఏమేవో ఎక్కడ ఉన్నావు ఎక్కడున్నావు వాడంతా పాడైపోయాడు శరీరం అంతా స్నానం చేయించి తీసుకుని అంటాడు ఈయన ఎత్తుకోడు ఈయన స్నానం చేయొచ్చాడు అప్పుడు అమ్మాయి వచ్చి మా అబ్బాయి మా అబ్బాయి అని ఈ మలమూత్రాలు అసహించుకోకుండా వాడిని తీసుకెళ్ళి శుభ్రంగా బాత్రూంలో స్నానం చేయించి తలంటి పోసి వాంచి బట్టలు వేసి పౌడర్ రాసి ఆ తర్వాత బట్టుకొస్తే నా కొడుకు నా అవారసుడు అని అప్పుడు కౌగులించుకుంటున్నట్ట తండ్రి కానీ అమ్మ వాడు ఎలా ఉన్నా అసహించుకోదండో ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మారిందండ కలియుగంలో చాలా మార్పులు వస్తాయి వారు వీరయ్యారు వీరు వారు ఉన్నారు కానీ సహజంగా ఏమవుతుందంటే ఎక్కువ చోట తల్లి పిల్లలని ఏ అసహ్యించుకోరు అమ్మ అటువంటిది అయ్య ఇటువంటి వాడు మనందరం సంసారం అనే బురదలో ఉన్నాం చాలా జాగ్రత్తగా వినండి వింటున్నప్పుడు ప్రత్యక్షం వినండి అమ్మవారి నామాల్లో ఒక నామం ఏమిటి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అవునా లలితా శాస్త్రనామంలో ఉందా లేదా సంసారం అనే పంక బురదలో పడిపోయి అంట మనం అందులో మగ్నము అంటే ములిగిపోవుట నిమగ్నము అంటే పూర్తిగా ములిగిపోవటం అంటే పూర్తిగా కిందకి దిగిపోయాడు ఆ బురదలో కూరుకుపోయాడు మగ్నమునకు నిమగ్నమునకు చాలా తేడా ఉంది మగ్నం అంటే పైపేరు స్నానం చేయటం కొంతమంది పొద్దున్నే లేస్తారు స్నానం చేస్తారు చెయ్యి తేడా వాసన చచ్చిపోతాం చూడలేక నిమగ్నం చెయ్యాలి పూర్తిగా ములిగి స్నానం చేయాలి శుభ్రంగా రుద్దుకోవాలి మనం పక్కన కూర్చున్నామంటే ఆహ్లాదంగా ఉండాలి సరే ఏం చేస్తాం ఇది కలిపి ప్రభావం అనుకోండి కానీ కలియుగంలో చాలామంది బురదలో పూర్తిగా ములిగిపోయారు అదేం బురద సంసారం అనే బురద ఈ సంసారం అనే బురదలో ములగని కూడా ఒక్కళ్ళేడు ఇక్కడ ఈ నాలుగు రోజులు మాత్రం ఉండర్లేండి ఈ ఐదారు రోజులు మాత్రం పురాణ వైరాగ్యం కదా గురువుగారి పురాణం వినేస్తున్నాం ఇంకా మనకి ఈ సంసారం వద్దు అన్నీ వదిలేసేద్దాం హాయిగా సుఖంగా ఉంటాం వీలు వరకు మంచి పనులు చేద్దాం అనిపిస్తున్నాం మళ్ళీ ఒక్కసారి స్వస్తి అన్నానా ఎక్కడా వీడు మొహంత కలిగే కాఫీ పోయలేదు అంటే మళ్ళీ మామూలు ఈ సంసార లక్షణం అది అందుకని సంసారములు భయంకరమైన బురదగుంటతో పోల్చారు ఈ పంకమునందు నిమగ్న పూర్తిగా ములిగిపోయినటువంటి ఈ జీవులను ఒక్కసారి అమ్మానగానే జాలిపడి సముద్ధరణ పైకి తీసుకురావడంలో పండిత అమ్మవారు ఆరితేరింది స్కిల్డ్ పర్సన్ అనమాట ఆవిడ బాగా ఒలిగిపోయాడు సంసారంలో అయినా మనవాడు ఎప్పుడో ఒకప్పుడు అమ్మ అన్నట్ట అమ్మయ్య అమ్మ అన్నాడుగా అని వెంటనే జాలిపడి ఈ సంవసారమనే బురదలో నుంచి వాడిని బయటికి తీసుకొచ్చి స్నానం చేయించి అప్పుడు మోక్షమునకు కామేశ్వరుడి చేతిలో పెడుతుంది అందుకని అమ్మను పట్టుకోవాలి అమ్మ అనుగ్రహం లేకపోతే ఈ బురదలోంచి బయటికి రాలేమ్మా అందులో ఎప్పటికీ మాతృమూర్తి వార్త వస్తే భగవంతుడు ఒక్కడే అయినప్పటికీ మాతృ రూపంలో ప్రేమ ఎక్కువ చూపిస్తాడు పితృ రూపంలో క్రమశిక్షణ పాటిస్తాడు ఇద్దరు